హాయ్ అండి, నేను మీ VENU TAILORని. చూసారండి, ముందు వీడియోలోని ఇంతవరకు వచ్చింది. ఇక్కడ నుంచి ముక్క తిప్పడం పెడదామనేసి పెడుతున్నానండి. అయితే అలా ముక్క జాయింట్ అయిపోయిన తర్వాత అండి దాన్ని తిరగేసుకుని టక్స్ ఇచ్చుకోవాలన్నాను కదండి. ఆ టక్స్ అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇది మీకు అర్థం అవ్వాలంటే దీని ముందు వీడియో చూస్తేనే అర్థమవుతుందండి. నేను టక్స్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియో అనమాట అండి. ఇది ఇంకా తిరగేస్తున్నాను అనమాట అండి. టక్స్ ఇచ్చిన తర్వాత తిరగేస్తూ ఈ కార్నర్లన్నీ కూడా కత్తిరితో మూలలో నెట్టుతున్నానండి. మూలలు కూడా క్లియర్గా ఉండాలి, నీట్గా కనిపించడానికి అనమాట అండి. అలా నెట్టండి, జాగ్రత్తగా తీయాలన్నమాట అండి. తీస్తే మూలలు సూదిగా వస్తుంది, అందంగా ఉంటుందండి, షేప్ వస్తుంది అనమాట అండి. అలా తీయటం వల్ల అవి ఆ షేప్ రావాలంటే కట్స్ చిన్న చిన్న టక్కులు పెడితేనే వస్తుంది అనమాట అండి, కటింగ్ అనమాట అండి. ఆ కటింగ్ పెట్టడం వల్ల షేప్ ఇరుగుద్దండి. అలా మొత్తం అంతా తిప్పేసుకున్న తర్వాత అండి పై కుట్టు వేసుకోవాలి. చూడండి, నేను పై కుట్టు వేస్తున్నాను. చివరే వేసుకుంటూ చివరే వేయాలండి. చివరే వేసుకుంటూ కుట్టు వేస్తే అది అణిగిపోయి మనం కుట్టిన షేప్ కనిపిస్తుంది అనమాట అండి. ఇది చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇలా బకరం ఆట లేకపోయినండి ఇలా వేరే క్లాత్ పెట్టి తిప్పేసుకోవచ్చు. దలసరిగా ఉన్న క్లాత్తోని, దలసరిగా ఉన్న క్లాత్ తిప్పుకుంటే బాగా కనిపిస్తుందిలేండి. మరి పలచగా ఉన్నవి అయితే అండి ఆ కార్నర్లో ఏలాడిపోతాయండి కుట్టిన తర్వాత. అందుకని కొంచెం దలసరి క్లాతే చూసుకోవాలి, లేదంటే ఇంక బకరం వాడేయచ్చు అనమాట అండి. చూడండి, పై కుట్టు అయితే నేను జాయిగా వేసేస్తున్నాను. అవి వేసేటప్పుడు కూడానండి షేప్ తిప్పుతూ వేసుకోవాలండి. సూది మట్టికి దింపుకోవటం మర్చిపోకూడదండి. సూది కంపల్సరీ దింపాలండి మూలలో కుట్టేటప్పుడు, పై కుట్టేసేటప్పుడు కూడా దింపుకుంటే నీట్గా వస్తుంది అనమాట అండి. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది పై కుట్టేయటం. నెక్ అయితే చాలా బాగా వచ్చిందండి, బాగుంది. వారు డ్రెస్ కలర్లో పెట్టారనమాట అండి, అలా ఆ మోడల్లో పెట్టమని. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి షేప్ అయితే. నేను గీసింది గీసినట్టు వచ్చేసింది. మీకు ఇది అర్థం అవ్వాలంటే అండి ముందు వీడియో కూడా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.